ప్రజా సంఘాల జాక్ ఆధ్వర్యంలో ఎన్జీ కళాశాల ప్రిన్సిపల్కి వినతిపత్రం అందజేత. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కాలేజీలో గల అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ఎన్జీ కళాశాల స్టడీ సెంటర్గా ఉన్న విషయం తెలిసిందే. ఈసారి పరీక్షలకి అకామిడేషన్ ఇవ్వలేమని కళాశాల ప్రిన్సిపల్ తెలపడంతో విషయం తెలిసిన ప్రజా సంఘాల జాక్ జిల్లా చైర్మన్ పెరిక కరణ్ జయరాజ్ కళాశాలకు వెళ్లి ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్తో కూలంకషంగా మాట్లాడారు. ఎంతో మంది విద్యార్థులు సుదూర ప్రాంతాల నుండి పరీక్షలకు హాజరవుతారని, వారికి అన్ని రకాల సౌకర్యాలు గల ఎన్జీ కళాశాల ఎగ్జామ్ సెంటర్కు అనువుగా ఉంటుందని, కావున సెంటర్ని మార్చకూడదని వివరించారు. అనంతరం ప్రిన్సిపాల్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు వడ్డెబోయిన సైదులు, బీఆర్ఎస్వీ రాష్ట్ర కార్యదర్శి కట్టా శ్రీను, గూడపూరి సంజీవ, పెరుమాళ్ల వేణు, సింగం శ్రీకాంత్, పొడిశెట్టి అరవింద్, గజవెల్లి శ్రీకాంత్, చెడబుద్ది రమేష్, రాంబాబు, బానపాక శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా మరి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి మరి వారికి సంబంధించిన షెల్టర్ గిట్లా ఇక్కడ మన స్థానిక ఎన్జీ కళాశాలలో ఎగ్జామ్స్కి కానీ మిగతా క్లాసుల నిర్వహణకు కానీ ఇక్కడ మరి షెల్టర్ ఇచ్చేది. మరి ఈ సంవత్సరం ఇక్కడ ప్రిన్సిపల్ గారు దాదాపు 1100 మంది ఉంటే మరి మేము 500 మందికే ఇవ్వగలుగుతాం, మరి మిగతా 600 మందికి బయట ఎక్కడైనా చూసుకోరని చెప్తా ఉన్నారు. మేము ఏమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అంటే, ఓపెన్ యూనివర్సిటీ అంటేనే గృహిణులు మరి వివాహితులు వీళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు ఒక్కోసారి చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. మరి ఇక్కడైతేనే ప్రాంగణం చాలా పెద్దగా ఉంది, మరి ఇక్కడ వెయిటింగ్ చేయడానికి కానీ మరి కాలేజ్ విశాలంగా కానీ ఉంది. వారు సగం మంది ఇక్కడ సగం మంది వేరే కాలేజ్ అంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మరి మేము అన్ని సంఘాల తరపున మరి ప్రిన్సిపాల్ గారిని కలిసి మానవతా దృక్పథంతో ఒక్కసారి ఆలోచించి ఈ సంవత్సరం మాత్రం వాళ్ళు వేరే షెల్టర్ చూసుకునే వరకు ఈ సంవత్సరం మాత్రం ఆ 1100 మందికి ఇక్కడే వారికి షెల్టర్ ఇవ్వవలసిందిగా, అదేవిధంగా వారిని ఇబ్బందుల పాలు చేయొద్దని ఇట్లా మేమందరం కోరడం జరిగింది. ప్రిన్సిపాల్ గారు కూడా సానుకూలంగా స్పందించి సరే నేను తగు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ ఒక్క సంవత్సరం ఖచ్చితంగా వారికి ఇక్కడే షెల్టర్ ఇచ్చి వారిని మరి ఇబ్బందులకు గురి చేయవద్దని మేము కోరుతా ఉన్నాం.
స్థానిక నల్లగొండ పట్టణంలో గల ఎన్జీ కళాశాల ప్రిన్సిపాల్ గారికి ఈ యొక్క ఓపెన్ పీజీ ఎగ్జామ్ సెంటర్ను కొనసాగించాలని చెప్పేసి వివిధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను ప్రిన్సిపాల్ గారు కూడా సానుకూలంగానే స్పందించడం జరిగింది. అయితే అసలు విషయం ఏంటంటే, గత కొన్ని దశాబ్ద కాలం నుంచి కూడా ఈ యొక్క ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటైన కాడి నుంచి కూడా ఈ యొక్క నాగార్జున కాలేజీని దానికి ఎగ్జామ్ సెంటర్గా కేటాయించడం జరిగింది.
అదే అలవాటు పడ్డ ప్రజలు కూడా ఇదైతేనే ఎగ్జామ్ కానీ అన్నిటికీ అనుకూలంగా ఉంది. అవుట్ పార్కింగ్ అయితే ఏంది, అవుట్ పేరెంట్స్కి ఉండటానికి అయితే ఏంది, వసతుల కల్పన కూడా సరిగా ఉంది. కాబట్టి అందరూ కూడా ఎక్కువ మొత్తంలో దీన్నే చూస్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పక్షంలో ఈ యొక్క స్ట్రెంత్ పెరిగిందని చెప్పేసి ఈ యొక్క ఎన్జీ కళాశాల ప్రిన్సిపాల్ గారు సెంటర్ని తీసివేస్తాం, మేము ఒక వేరే సెంటర్ని చూసుకోవాలని చెప్పేసి చెప్పడంతో ఆ యొక్క కళాశాల ఆ యొక్క ఓపెన్ పీజీ విద్యార్థులు మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏంటంటే గర్భిణులకు ఇక్కడ ఏ కళాశాల కూడా అంత కన్వీనియంట్గా లేదు. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క చెట్ల మధ్య గర్భిణీలు మంచిగా ఎగ్జామ్ రాసుకునే అంతసేపు వాళ్ళ పిల్లలకు పాలించుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులు అయితే వాళ్ళని లాలబోసుకుంటూ ఉంటారు.
చిన్న పిల్లలు.
కాబట్టి ఇంత కన్వీనియంట్ ప్లేసు సెంటర్ పోతే మళ్ళీ రాదు. కాబట్టి ఈ యొక్క అవస్థలు బయట ఎదుర్కోలేమని చెప్పేసి ఆ యొక్క విద్యార్థులు మాకు రావడం జరిగింది. కాబట్టి ఇటు విషయాన్ని మన ప్రిన్సిపల్ గారికి నొక్కి చెప్పడంతో ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా సెంటర్ని కొనసాగించే ప్రయత్నం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.